ఏ ప్రభుత్వానికి వేసినా ఒకటే, అలా కానే కాదు. ఏ ప్రభుత్వానికి వేసినా ఒకటి కాదు, ఆ డిఫరెన్స్ చాలా ఉంది. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి వైపు నడిచే పార్టీ. ఆ అభివృద్ధి వాళ్ళకి 2 రోజులు 3 రోజులు కనిపించదు. ఒకసారి ఒక ప్రభుత్వం విత్తనం నాటాక ఆ అభివృద్ధి 5-6 ఏళ్ల తర్వాతే కనిపిస్తుంది. సో ఇప్పుడు అలా హైదరాబాద్ ఒక ఉదాహరణ, అప్పుడు చేసినప్పుడు ఎవరికి తెలియలే. సో అందుకే పార్టీలు వేరు, ఏ ప్రభుత్వం అయినా ఒకటే కాదు, అదొకటి గుర్తుంచుకోవాలి. ఇంకొకటి, వాళ్ళు ఓటు వేసే ముందు, అంటే ఇవాళ రాత్రి అనుకోండి, లేకపోతే ఒక రోజు ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే ఈ ప్రభుత్వాన్ని నేను ఎన్నుకుంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో గాని, లేదా మన ప్రభుత్వం నిజంగా బానే ఉండుంటే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందా, మీ రాష్ట్రానికి వచ్చి మేము కంపెనీలు పెడతామనో, లేకపోతే మన భూములు కొనటానికి ఎవరైనా పోటీ పడుతున్నారా, మీకు ఉన్నదానికన్నా ఆర్థికంగా బలపడ్డారా ఈ 5 ఏళ్లలో, ఇలాంటివి ఆలోచించుకుంటే ఆటోమేటిక్ గా తెలుస్తుంది. సో ఏ ప్రభుత్వం అయినా ఒకటి కాదు. ఆ ఈవీ మెషిన్ మీద ఎప్పుడు పోలింగ్కి వెళ్ళినా దాన్ని ఒక పవిత్ర గ్రంథంలో చూడండి మీరు. అదొక బైబిలో, ఒక ఖురానో, ఒక భగవద్గీతలో చూడాలి. అంటే దాని మీద మీరు ఓటేసి ఏం చెప్తున్నారంటే, నా రాబోయే 5-10 ఏళ్ల జీవితాన్ని, నా కుటుంబాన్ని, నా పిల్లల జీవితాన్ని ఇక్కడ దీనికి పెడుతున్నాను, అంటే దాన్ని ఆ ప్రభుత్వం చేతుల్లో పెడుతున్నాను అనుకొని ఓటేయండి. అప్పుడు కరెక్ట్ ప్రభుత్వాన్ని ఆటోమేటిక్ గా ఎన్నుకుంటారు ఎవరైనా. అదే ఆశతో మీతో పాటు ఇంకో 10 మందికి ఈ విషయాన్ని తెలియజేయండి. మంచి రోజుల వైపు నడుస్తున్నాము, కొంచెం ఓపికగా ఉండండి. మ్యాజిక్ లాగా రాగానే ప్రభుత్వాలు మారంగానే అయితే మ్యాజిక్ జరగదు. కొన్ని నెలలు, ఒక సంవత్సరం వరకు సమయం పడుతుంది. కాకపోతే కలిసికట్టుగా పనిచేయాలి. ఇప్పుడు ప్రభుత్వం ఎంత పని చేయబోతుందో దానికి ధీటుగా ప్రజలు కూడా అంతే పని కొత్త విద్యలు నేర్చుకుందాము, మనం కొత్తగా నిర్మించుకోబోయే రాజధానికి ఎన్నో అవసరాలు ఉంటాయి. సో మీ నుంచే మేము అది తీసుకోగలగాలి. పక్క రాష్ట్రాల నుంచి మళ్ళీ మనుషులను తెప్పించుకోవడం కాదు. మనం నేర్చుకోలేమా? ప్రతి వాళ్ళని ఇంపోర్ట్ చేసుకొని చేసుకోవడం కాకుండా ప్రజల్లో కూడా ఆ కసి రావాలి. నా రాష్ట్రం పర్ఫెక్ట్ గా తయారవ్వాలని వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే దీక్షతో పనిచేద్దాం.